కూటమి విజయంతో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పదికి పది విజయం సాధించి కూటమి విజయంలో కీలక పాత్ర వహించిన ప్రతి ఒక్కరికి వంశీకృష్ణ శ్రీనివాస్ ధన్యవాదాలు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
ఎన్నికల్లో పదికి పది గెలుచుకున్న ఎన్డీఏ ప్రభుత్వం విశాఖపట్నంలో పదికి పది స్టాండింగ్ కమిటీలో ఈ యొక్క గెలుచుకున్న సందర్భంలో అయితే విశాఖపట్నం జీవీఎంసీ ఎదురుగా కూడా టీడీపీ స్నేహితులు కానీ జనసేన కానీ బీజేపీ చాలా వరకు ఇక్కడ సంబరాలు చేసుకునే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఓవరాల్గా మనం చూస్తున్నాం చాలా చుట్టుపక్కలంతా కూడా సంబరాలు చేసుకునే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే రెండు మూడు రోజుల నుంచి ఏదైతే ఒక్కంటం ఏదైతే జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు వస్తున్నాయనే నేపథ్యంలో కూడా ప్రతి ఒక్క హోటల్స్లో అయితే ఒకవైపు వైసీపీ కానీ టీడీపీ కానీ ఈ యొక్క పూర్తిగా కార్పొరేటర్లతో అయితే భేటీ అయ్యి కూడా చాలా వరకు వాళ్ళ వాళ్ళదైన వ్యూహాలు అయితే చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ కూడా మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ యొక్క స్టాండింగ్ కమిటీలో పదికి పది విజయం సాధించుకున్నారు, దీన్ని ఎట్లా చూడమంటారు? అసలు
ముందే చెప్పాం కదా, పదికి పది మేము గెలుస్తాం, మేయర్ మేము గెలుస్తాం, అన్నీ మేమే గెలుస్తాం మీకు చెప్పాం. ఖచ్చితంగా ఆరు నూరు ఆరు అయినా ఇదే రిజల్ట్ వస్తుంది. ప్రజలు చీకొట్టారు, నాయకులు చీకొట్టారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద కానీ లేకపోతే జగన్ రెడ్డి మీద కానీ అసలు ఆ పార్టీ మీద నమ్మకం లేదనడానికి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా చెప్పాం, ఎటువంటి డౌట్ లేదు. అద్భుతంగా రా రానున్న రోజుల్లో చూడబోతా ఉన్నారు, ఇంకా అద్భుతాలు ఎన్నో చూడబోతా ఉన్నారు.
అయితే ప్రస్తుతం మనతో పాటు జీవీఎంసీ స్టాండింగ్ కమిటీలో గెలుచుకున్న అభ్యర్థులు అయితే మనతో పాటు ఉన్నారు. అయితే మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క గెలుపుని ఎట్లా చూస్తున్నారు మీరు? అసలు
అభివృద్ధికి పట్టం కట్టారండి. ఈరోజు కబ్జాలతోని, నేరాలతోని, మోసాలతోని ఈరోజు వైసీపీ ప్రభుత్వం ముందు స్ఖలనం జరగాలి. అందుకోసం కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు అందరూ కూడా మద్దతు తెలియజేస్తూ ఏకగ్రీవంగా మమ్మల్ని అందరినీ పది మందిని కూడా ఎన్డీఏ కూటమిలో వచ్చిన పది మందిని కూడా ఈరోజు గెలిపించారు. త్వరలోనే మళ్ళీ పీలా శ్రీని గారిని మేయర్గా చేయడానికే ఇది నాందని తెలియజేసుకుంటున్నామండి అందరూ కూడా.
మేడం గారు చెప్పండి, ఈ యొక్క గెలుపు అనేది కూడా వైసీపీ కోటని బద్దలు కొట్టారు అనుకోవచ్చా?
మాకు ఇంత మెజారిటీ వస్తుందని అనుకోలేదు, కల్లో కూడా మేము ఊహించుకోలేదు ఇంత మెజారిటీ. కానీ ఇంత భారీ అంత మెజారిటీ వచ్చిందంటే ఈ మేయర్ గారి పరిపాలన నా చేత కాలేదు అసలు. ఎంత ఫోటోకాల్ కూడా మేము అడుక్కునే బాధ్యత అడుక్కునే స్థితికి వస్తాం మేము. జీవీఎంసీలో ఒక రెస్పెక్ట్గా మేయర్కి ఒక రెస్పెక్ట్ లేదు, మే మేయర్కి ఒక కార్పొరేటర్కి ఇచ్చే రెస్పెక్ట్ లేదు. మూడు సంవత్సరాలు మేము చుక్కలు చూసాం, నరకం చూసాం. ఒక వార్డులో పనులు అనేది జరగలేదు, నిల్లు సున్నా. ఇప్పుడు మేయర్ మా మేయర్ క్లోజ్ క్లోజ్ మా మా మేయర్ క్లా ఓకే.
చెప్పండి చెప్పండి అసలు ఈ యొక్క విజయాన్ని ఎలా చూడమంటారు?
ఈ విజయాన్ని చూడాల్సింది ఈరోజు ప్రజలే కాకుండా నాయకులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్న దానికి ఒక వైనంగా కనిపించే election G V M C standing council election. ఎందుకంటే మాకు ఉన్న బలం నలభై ఏడు, ఏదైనా మా కూటమికి అయితే నలభై ఎనిమిది, నలభై ఎనిమిది బలంతో ఉన్న మేము ఎక్కడ కూడా క్రాస్ ఓటింగ్ జరగకుండా మరి అటు అటుపక్క ఉన్న వారందరూ కూడా ఇవాళ అరవై నాలుగు ఓట్లు, అరవై ఐదు ఓట్లు, అరవై ఆరు ఓట్లు అత్యధిక ఓట్లు వచ్చాయంటే దానికి కారణం ఏంటంటే వారు ఈ మూడు సంవత్సరాల పరిపాలన తీరు కానీ ఎవరైతే ఒక్క ఒక నలుగురే అభివృద్ధి చేసుకోవడం జరిగింది కానీ విశాఖపట్నం అభివృద్ధిని వాళ్ళు మర్చిపోయి మిగతా అందరికి కూడా అభివృద్ధి చేయాలని చెప్పే జీవీఎంసీ కౌన్సిల్ ఎన్నికలకి వారు మాకు పట్టం కట్టడం జరిగింది. దీనికే ఇది నిదర్శనం. ఈ కూటమి ఎలక్షన్ రేపు మేయర్ కూడా మరి కైవసం చేసుకుంటాం, విశాఖపట్నం అందంగా తీర్చిదిద్దుతాం. చంద్రబాబు నాయుడు గారి కూటమి తాలూకా అభివృద్ధి ఎలా ఉంటుందో విశాఖపట్నం ఒక తీరుగా చూపిస్తాం.
చెప్పండి, అసలు ఇంత భారీ విజయం చూస్తుంటే రెండు మూడు రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క హోటల్లో వైసీపీ కార్పొరేటర్లను కూడా బంధించారంటూ కూడా మీరైతే ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు కేవలం వైసీపీ కార్పొరేటర్లే మిమ్మల్ని గెలిపించడానికి నాన్నది పలికారంటూ కూడా చెప్తున్నా తెలుసుకుంటున్నారు. అసలు ఎట్లా చూడమంటారు ఈ యొక్క గెలుపుని? విశాఖపట్నం జీవీఎంసీ ఈ యొక్క కంచుకోట, వైసీపీ కంచుకోటని మీరు బదలు కొట్టారనుకోవచ్చు ఈరోజు. దీన్ని ఈ యొక్క విజయాన్ని ఎలా చూడమంటారు?
వాళ్ళ యొక్క అసమర్థత పాలనని కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారండి. ఎప్పుడు కూడా వైసీపీ వాళ్ళని ఎప్పుడు మేము బంధించలేదు. చాలా ప్రశాంతంగా ఫ్రీగా మంచి యాక్సెస్ ఇచ్చి ఈ ఎలక్షన్ నడిపించడం జరిగింది. ఇందులో ఎవరు కూడా బలవంతపరచలేదు. వాళ్ళు న్యాయంగా ఏదైతే హక్కులు కోల్పోయారో గత ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు బట్టి హక్కులు పరిరక్షించుకోవడం కోసం వైసీపీ కార్పొరేటర్లు కూడా కొంతమంది ఆ పార్టీ మీద అసహనంతో మరి తెలుగుదేశం కార్పొరేటర్లు న్యాయంగా ఉంటారు, కూటమి ప్రభుత్వం న్యాయంగా న్యాయం చేస్తుందని చెప్పేసి పది మందిని ఏకదాటిగా మంచి మెజార్టీలతో గెలిపించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మేము కూడా ఏదైతే స్టాండింగ్ కమిటీ ఉందో గత స్టాండింగ్ కమిటీలా కాకుండా ఈసారి స్టాండింగ్ కమిటీలు అన్ని న్యాయపరమైన నిర్ణయాలే జరుగుతాయి. వాళ్ళ యొక్క అవినీతిని కూడా మేము వెలికి తీస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క అపజయానికి పరాకాష్ఠగా వహించినటువంటి మేయర్ గారు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇది ప్రస్తుతం విశాఖపట్నం జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ పదికి పది అయితే భారీ మెజార్టీ కూడా తెచ్చుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే విశాఖపట్నంలో ఈ రోజు నుంచి విశాఖపట్నం జీవీఎంసీ వైసీపీ కంచుకోటనైతే టీడీపీ అయితే పగలగొట్టింది అనుకోవచ్చు. అయితే మొత్తానికి ఏదైతే జీవీఎంసీ సంబంధించి కూడా ఏదైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఎటువంటి మాకు న్యాయం జరగలేదంటూ కూడా కార్పొరేటర్లు అయితే మొత్తం చెప్పుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే ఓవరాల్గా ఎవరైతే విశాఖపట్నం జీవీఎంసీ మేయర్ ఎవరైతే ఉన్నారో గొలగాని హరి వెంకట కుమారి తక్షణమే రాజీనామా చేయాలి అంటూ కూడా ఇప్పుడు ఎవరైతే విశాఖపట్నంలో స్టాండింగ్ కమిటీలో పదికి పది సాధించిన స్టాండింగ్ కమిటీ మెంబర్స్ అయితే దా డిమాండ్ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే విశాఖపట్నంలో ఒకేసారి కూడా వైసీపీ కంచుకోటలను అయితే టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వం అయితే పగలగొట్టింది అనుకోవచ్చు. ఇది Visakhapatnam standing committee election updates. Cameraman Somurtha Pradeep, Visakha నుంచి స్వతంత్ర.